బియ్యం దొంగలెవరో నిగ్గు తేల్చాలి అని చెప్పేసి ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల వ్యాఖ్యానించారు. ఇది జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి కుంభకోణం, దీని వెనక ఎవరున్నా సరే దాన్ని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆమె వ్యాఖ్యానించింది. ముఖ్యంగా జగన్ సోదరి కూడా అంటే గత ప్రభుత్వంపై జరిగినటువంటి అవకతవకలపై విచారణ జరిపించడని ఆమె కొంచెం ఘాటుగా వ్యాఖ్యానించారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు బండారు రామ్మోహన్ గారు?
షర్మిల షర్మిల వ్యాఖ్యలతో ఏకీభవించవచ్చు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆరు నెలల ఐదు ప్రభుత్వం వచ్చి ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు భావిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే వీళ్ళ చేతిలో అధికారం ఉంది కదా. సరే నెల పదిహేను రోజులు అయింది, నిన్ననో మొన్న అంటే గత ప్రభుత్వం అసమర్థత, గత ప్రభుత్వం పొరపాటు అనొచ్చు. కానీ కాకినాడ రేవు కాడ అనే దాని మీద నాలుగైదు వ్యాసాలు రాశాను ఈ మధ్య. అంటే కాకినాడ రేవు దాకా ఈ బియ్యం ఎట్లా పోతున్నాయి అంటే రాష్ట్రం నుంచే కదా, పైనుంచి అయితే పోవు కదా, ఆకాశం నుంచి రావు కదా. అందుకనే ఈ బియ్యం అక్కడ దాకా ఎట్లా పోతున్నాయి, దాని తర్వాత అక్కడ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లా అవుతున్నాయి అని చాలా వివాదాస్పదమైన అంశం. ఇది కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో ఒకటేమో హీరోయిజం కనపడ్డది, రెండవది మనకు కసబ్ అప్పుడు తాజ్మహల్ హోటల్ మీద దాడి చేసిన, బొంబాయిలో ఎట్లా దాడి చేశారు, అట్లా అవకాశం ఉన్నది, ఇట్లా సముద్ర సముద్ర మార్గంలో ఇంత భద్రతా వైఫల్యం డొల్లతనం బయటపడ్డది కదా అని పూర్తిగా ఏకీభవిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఇవాళ ప్రభుత్వంలో ఉన్న తాను సివిల్ సప్లై శాఖ మంత్రి, తన తన మంత్రి ఉండి, తన పార్టీ వారే ఉండి, సరే మంత్రివర్గంలో అందరు బాధ్యులే కదా ఉండి, ఇవాళ ఆయన తీసుకెళ్ళి ఒక ఎమ్మెల్యేని అడగడం ఏంటిది? ఎమ్మెల్యే బాధ్యత అది కాదు రవి గారు. ఎమ్మెల్యే బాధ్యత, ఎమ్మెల్యేల బాధ్యత, ఎంపీల బాధ్యత ప్రజోపకరమైన చట్టాలు చేయాలి, మంచి చట్టాల కోసం చర్చలు చేయాలి అసెంబ్లీలో. కానీ ఇక్కడ ఇసుక మాఫియానో లేకపోతే వీటిని అరికట్టే బాధ్యత ఎవరిది? ప్రభుత్వంది మొత్తంగా కదా. బీవరేజ్ కానీ లిక్కర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా అరికట్టాల్సింది పూర్తిగా ప్రభుత్వం మీద బాధ్యత. అంటే ప్రభుత్వంలో భాగమైన వారు అట్లా మాట్లాడితే ఏమైతుంది, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు ఉన్నారే అనే విమర్శ కూడా వైసీపీ వాళ్ళు చేసిన విమర్శ సహేతుకం అనిపిస్తుంది. రెండోది ఒక మాట చెప్తాను, అసలు దీని మీద ఒక చర్చ మనం పెట్టాలి రవి గారు. అసలు ఈ సివిల్ సప్లైస్ లో ఎంత గందరగోళం జరుగుతుంది, దీని పరిష్కార మార్గాల వైపు ఎవరు పోవడం లేదు. నిజంగా చెప్పాలంటే పరిష్కారాల మార్గాలు ఏంటంటే సివిల్ సప్లైస్ లో సమూలమైన మార్పులు రావాలి. చిన్న ఉద్యోగి నుంచి పై ఉద్యోగి దాకా లంచాల లంచావతారాలుగా మారిపోయింది. సివిల్ సప్లైస్ ఒక బంగారు గుడ్డు పెట్టే బాతులాగా తయారైంది. కనుక దీన్ని మొత్తం సమూలంగా పరిష్కరించాలంటే రేషన్ షాపులు ఇట్లాగా ఉంచాలన్నా, రేషన్ బియ్యం ఇట్లాగే అయ్యానా, నగదు బదిలీ చేయాలన్నా, కూపన్ల బదిలీ చేయాలన్నా చాలా ఉన్నాయి పరిష్కార మార్గాలు. వేరే దేశాలు ఉన్నాయండి. మనకు ఒక మాట చెప్తాను, అంటే రేషన్ కార్డుకు ఒక అర్హత అంటూ ఉన్నది. అర్హత మించి చాలా మంది రేషన్ కార్డు తీసుకున్నారు. డాక్టర్లకు, లాయర్లకు ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు భూమి వాళ్ళ భూమి ఉన్న వాళ్ళకు అందరికి రేషన్ కార్డు ఉంది. ఎందుకు అంటే వాళ్లకు వేరే అవసరాలకి రేషన్ కార్డు ఉపయోగపడుతుంది. అంటే ఆరోగ్యశ్రీ కావాలనుకోండి, అంటే వేరే అవసరాలకు లేదు, ఓన్లీ రేషన్కి అంటే ఆటోమేటిక్ గా దీని డిమాండ్ పడిపోతుంది, సగానికి సగం మంది కార్డులు పోతాయి. ఇవాళ నూటికి కుటుంబాల సంఖ్యలో నూటికి తొంభై ఐదు శాతం, నేను అంటున్నాను ఈ మాట, తొంభై ఐదు శాతం మందికి తెల్ల రేషన్ కార్డు ఉన్నాయంటే అర్థం ఏమిటి అంటే సగానికి సగం బియ్యం రీసైక్లింగ్ బాధ్యులు అధికారులు వీళ్ళే కాదు, ప్రజలు కూడా. ప్రజలు అమ్ముకుంటున్నారు కదా బియ్యం, వాళ్ళు తినడం లేదు.
అమ్ముకున్న బియ్యం విదేశాలకు పోతుంది.
అవును.
కనుక దీన్ని సమగ్ర విచారణ జరపాలి. ఇప్పుడు వాళ్ళ మీద వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళు ఆరోపణలు చేసుకోవడం కాదు.
రైట్.
సమగ్ర విచారణ తర్వాత బియ్యము కాకినాడ రేవు నుంచి ఎటుపోతున్నాయి, డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు బయటకు పోతుంటే వీటిని ఒక్క రూపాయి కిలో ఇచ్చుకుంటూ ముప్పై నలభై మూడు రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కదా.
రైట్. రైట్. అవును. అవును.
సమగ్ర విచారణ జరగాలి, సమగ్ర పరిష్కారం కూడా కావాలి.
రైట్.